ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు మన పులిగుంట్ల గోపన్న గారు మాట్లాడాలని కోరుతున్నాను.
మరి ఆదోని పట్టణం నందు ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల ముఖ్య కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండారు గిడ్డయ్యన్న గారికి, అదేవిధంగా మరి ఎంఎస్పి జిల్లా అధికార ప్రతినిధి మరి హనుమంతన్న గారికి, అదేవిధంగా ఎంఎస్పి జిల్లా అధ్యక్షులు సుభాష్ చంద్రన్న గారికి, అదేవిధంగా మరి ఇక్కడ ఈ టౌన్లో, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధాన నాయకత్వానికి అందరికి కూడా, మరి నాయకులకు అందరికి కూడా మందకృష్ణ మాదిగ గారి పక్షాన, నా పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మరి రేపు 13వ తారీఖున మహాజన నేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు కౌతాళం మండలం, నాకు పక్కన ఉన్నటువంటి కౌతాళం మండలం ఆల్వి గ్రామంలో, అదేవిధంగా గుడికంబాలి గ్రామంలో భారత రాజ్యాంగ రూపశిల్పి, భారత రాజ్యాంగ నిర్మాత మరి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణలకు రాబోతున్నారు. కనుక ఈ యొక్క ఏదైతే ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి పట్టణ పరిధిలో ఉన్నటువంటి వార్డులు కావచ్చు, మండల స్థాయిలో ఉన్నటువంటి ఆదోని మండల రూరల్ స్థాయిలో ఉన్నటువంటి గ్రామాలు కావచ్చు, ప్రతి ఒక్క గ్రామం నుంచి గ్రామ కమిటీలు ఖచ్చితంగా ఆ యొక్క గ్రామ కమిటీలు అన్నీ కూడా మరి ఆ యొక్క కార్యక్రమానికి హాజరు కావాలని పిలుపునిస్తున్నాం. మరి ఎందుకంటే మరి ఈ మధ్యకాలంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి కర్నూలు జిల్లాకు అనేక సందర్భాల్లో మరి వస్తారని చెప్పని అనేక పరిస్థితుల వల్ల ఆ కార్యక్రమాలు జరగకుండా పోయాయి. కాబట్టి ఇప్పుడు మరి ఈ యొక్క భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణకు వస్తున్న శుభ సందర్భంగా మరి మనమందరం కూడా ఘన స్వాగతం పలకాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పని గుర్తు చేస్తున్నాను. మరి అదేవిధంగా మరి ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం 30 ఏళ్ళుగా పోరాటం చేసి మరి సాధించినటువంటి వర్గీకరణను మన ప్రతి గ్రామ గ్రామాన ఈ రోజున మనం ఆస్వాదిస్తూ, ఆనందిస్తూ, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా డెవలప్ కావడానికి చేసినటువంటి పెద్దలు మరి రాబోతున్నటువంటి సందర్భంలో మరి ఆయన మొట్టమొదటిసారిగా ఈ జిల్లాకు, ఈ ప్రాంతానికి ఈ యొక్క హోదాలో మరి రాబోతున్న సందర్భంలో మనమందరం కూడా ఘన స్వాగతం పలకాల్సినటువంటి బాధ్యత యావత్తు మాదిగ జాతి మీదే కాదు, మరి ఈ యొక్క సబ్బండ వర్గాల్లో ఉన్నటువంటి అందరికి కూడా ఆ యొక్క మరి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఖచ్చితంగా మరి కృష్ణమాదిగ గారు ఇచ్చేటువంటి ఈ కార్యక్రమాన్ని మనం పూర్తి స్థాయిలో మన సమయాన్ని అంతా కూడా వెచ్చించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మనకు కేవలం ఉన్నది 2 రోజులు మాత్రమే, 2 నుంచి 3 రోజులు మాత్రమే. ఈ రోజు నుంచి మొదలుకుంటే ఈరోజు 10, రేపు 11, ఎల్లుండి 12, ఈ 3 రోజులు అంటే 2.5 రోజు మాత్రమే మనకు ఉన్నది అవకాశం. మూడో రోజు ఖచ్చితంగా మనం మీటింగ్లో పాల్గొనాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క షార్ట్ పీరియడ్ ఉన్నటువంటి సందర్భంలో ఈ యొక్క ఇక్కడున్నటువంటి నాయకత్వం ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకొని ఏ బాధ్యత తీసుకుంటారో, మరి రూరల్లో కొన్ని గ్రామాలు పంచుకుంటారా, మరి పట్టణంలో గ్రామాలు పంచుకుంటారా, మీకున్నటువంటి పరిధిలో ఉన్నటువంటి ఏ గ్రామాలు ఏ వార్డులు అయితే మేము తీసుకురాగలుగుతామో ఆ వార్డులో ఆ గ్రామాలు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అన్నగారు సమక్షంలో మరి పెట్టే విధంగా రావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి అదేవిధంగా మరొక విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మరి ఈ మధ్య కాలంలో మరి మేము జిల్లా యొక్క ఇక్కడికి ఇన్ఛార్జ్లుగా వచ్చేసినటువంటి సందర్భం నుంచి మరి జూన్ 5వ తారీఖు నుంచి మొదలుకుంటే మరి ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి మేము కొంత వర్క్ జరిగింది. ఆ వర్క్ని మరి గ్రామ కమిటీల రూపంలో, వార్డు కమిటీల రూపంలో అయింది. కానీ మరి దాన్ని పూర్తి స్థాయిలో పట్టణ కమిటీల రూపంలో కావచ్చు, మరి రూరల్లో మరి ఉన్నటువంటి మండల కమిటీల రూపంలో కావచ్చు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అన్నగారు ప్రోగ్రాం అయిపోతుంటే ఖచ్చితంగా ఈ యొక్క గ్రామ కమిటీల అన్నింటినీ ఒక చోట కూర్చొని పెట్టుకొని రూరల్ కమిటీ, అదేవిధంగా పట్టణ వార్డులన్నింటినీ కూడా కలుపుకొని మరి టౌన్ కమిటీ కూడా వేయడానికి సిద్ధం చేస్తాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా ఈ యొక్క నూతనంగా ఎన్నుకున్నటువంటి కమిటీలని అన్నగారి సమక్షంలో హాజరుపరిస్తే మరింతగా వాళ్ళకు ఉత్తేజం, అన్నగారు ఇచ్చేటువంటి సందేశాన్ని గ్రాస్ రూట్లకి తీసుకెళ్ళినటువంటి వాళ్ళు అవుతాము. మనం గ్రామాలకు వెళ్ళి చెప్పేదానికన్నా అన్నగారే మన దగ్గరికి వస్తున్నారు, అన్నగారి దగ్గర ఇచ్చేటువంటి సందేశంతో మరింతగా వాళ్ళు మరి ఈ యొక్క ఉద్యమ స్ఫూర్తిని వాళ్ళు అలమర్చుకునేదానికి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ మరి ఆ విధంగా మీరందరూ కూడా పనిలో ఉంటారని, నిమగ్నం అవుతారని, దానికి తగ్గట్టుగా ఈ రోజు నుంచే మరి అది వనరుల సమీకరణ అనుకుంటారా లేకపోతే జన సమీకరణ అనుకుంటారా, ఎట్లా అనుకున్నా కానీ మరి ఆ స్థాయిలో మీరు సీనియర్ నాయకత్వమే కాబట్టి ఖచ్చితంగా పనిలో ఉంటారని చెప్పని ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క నా జాతి రక్త బంధువులందరికీ మందకృష్ణ మాదిగ గారి పక్షాన, నా పక్షాన మరి సామాజిక ఉద్యమ జైభీములు తెలియజేసుకుంటూ విరమించుకుంటూ జై భీమ్, జై మహాజన్, జై మందకృష్ణ మాదిగ.
జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. హలో మాదిగా, హలో మాదిగా.